ముద్దా మీరు జరగండి ముద్దాయి తీసుకొని మొత్తం జరగద్దు ముద్దాం తీసుకొని మాత్రం జరగదు మీరు మేడం మీరు దేశం మాత్రం కరెక్ట్ కాదు మీకు తెలుసు కదా మేడం

ౌర్జన్యం <weod>, <ervingels> మీరు చేస్తున్నారు మేడం మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి